ఇదే ఫోను, కొత్త ఫోను. ఏ ఫోన్ అక్క నీది అని అడుగుతారు కదా.
చెప్తుడు మా ఆయన.
దోస్తులందరికీ నమస్తే. ఎట్లున్నారు? మంచిగున్నారు కదా? నేను కూడా మంచిగానే ఉన్నా. దీనికి మున్పు వీడియోలో ఫోన్ ఖరాబ్ అయ్యిందని చెప్పినా కదా, ఇవాళ మంచిగా చేపిద్దామని షోరూమ్ పోయినాము. అనుకోకుండా oneplus phone కొన్నాము. ధర ఎంత పడ్డదో కూడా చెప్తా. యూట్యూబ్ కోసం వాడే ఫోన్ వీడియోలు తీసానికి తక్లీఫ్ అవుతుందని ఇద్దరు ముగ్గురు అడిగినా ఎట్లా చేయాలనేది, దీన్ని మారవాల్సిందే అన్నారు. దీనికి సంబంధించిన బిల్లు డబ్బా అన్ని కొంటపోతున్నా, వాపసిచ్చి కొత్తది కొందామని. దీన్ని తీసుకొని కొన్ని పైసలు ఇస్తారంట వాళ్ళే, దాంట్లో కొన్ని పైసలు కలేసి కొందామని అనుకున్నాము. మా ఆయన ఎంబడి పోతున్నా, తోపంటే ఏమున్నాయో కూడా చూపిస్తా. ఇది మొహంజన్ మార్కెట్ సిగ్నల్ చౌరస్తా దగ్గర. ఇక్కడికి రాగానే బిస్కెట్ల ఆసన అయితే గప్పునొస్తది మంచిగా. కరాచీ బేకరీ చాలా బాగుంటది కూడా, ఫేమస్. లోపలికి పోతుంటే ప్రతి ఒక్కరిని చెక్ చేస్తారు ఖచ్చితంగా. బందోబస్తు బాగానే ఉంటది. మీదికేంచి మెట్రో రైలు అప్పుడే పోతుంది. ఈ సిగ్నల్ కాడ సూసేటి కూడా బానే ఉంటాయి. నిజాంల కట్టడము క్లాక్ టవర్ కూడా ఉంటది. ఈ గడియారం ఎన్నో ఏండ్ల నాటిది, ఇప్పటికి కూడా నడుస్తూనే ఉంటది. అప్పట్లో హైదరాబాద్ లో గడియారాలు లేక ఇటువంటి ఎన్నో కట్టించిరంట. అప్పటోళ్ళు చదువుకునే వాళ్ళంట, టైం చూసుకుంటా దీని దగ్గర. క్లాక్ టవర్ పక్కన జెండా కూడా పెద్దగా ఉంటది. ఐస్ క్రీమ్ షాప్ అయితే చాలా ఫేమస్. ఇప్పుడు మీకు చూపిస్తుంది Gandhi Bhavan metro railway station. Metro రైలు వచ్చి ఆగుతాయి. దీనికి జరంత దూరంలా నాంపల్లి ఎగ్జిబిషన్ కూడా ఉంటది. ఈ ఎండలకైతే ఇక్కడికి రాగానే చల్లగా అనిపించింది నీడకు. ఎగ్జిబిషన్ తొవ్వ ఇదే. మొన్నటిదాకైతే మస్తు జనాలుండే, ఇయ్యాలైతే బండ్లు కనిపిస్తున్నాయి.
ఇది ఏంటిదబ్బా? ఇది గాంధీ భవన.
ఇప్పుడు నాంపల్లి రైల్వే స్టేషన్ దగ్గరున్నాం. ఇక్కడ ఫర్నిచర్ దుకాణంలో అయితే పెద్దగానే ఉంటాయి, ధరలు కూడా బాగానే పడుతుండొచ్చు అనిపిస్తుంది. దీని పేరు ప్రదీప్ ఫర్నిచర్. వీటిలలో కొంటే మాల్ కూడా మంచిగానే ఉంటదంట. ఇప్పుడు మీకు చూపిస్తుంది నాంపల్లి రైల్వే స్టేషన్. అక్కడ కూడా ఒక క్లాక్ టవర్ ఉంటది. ఇదేమో నాంపల్లి పబ్లిక్ గార్డెన్. ఇది కూడా ఏండ్ల నాటి నుంచి ఉంది. హైదరాబాద్ లో అయితే చూడాల్సిన ఎన్నో ఉంటాయి కదా సంవత్సరాల నాటి. ఇక్కడ బంగారు మైసమ్మ గుడి. గుడి చిన్నగున్నా మంచిగుంటది. అమ్మవారికి బోనాలను కూడా వేస్తారు. ఇక్కడికి రాగానే తెలుగు అక్షరాలు మంచిగా అనిపిస్తాయి ఎప్పుడైనా, అ ఆ ఇ ఈ అని. ఇప్పుడే వచ్చినాము. హిమాయత్ నగర్ దగ్గర ఉంటది వన్ ప్లస్ షోరూము. లోపలైతే లైట్లతోని జిగేల్ జిగేల్మంటుంది. మొదలే పాత ఫోన్ పైన ఇచ్చొచ్చినాము. ఏమన్నారంటే రూపాయి వాట కూడా వేస్తారంట. మంచిగా అయితేనేమో ఇయ్యాలి ఇస్తాము, లేకుంటే రేపు సాయంత్రం వరకు ఇస్తామన్నారు. ఫోన్ చేసి ఫోన్ నెంబర్ కూడా రాసిచ్చిన. మా ఆయన ఫోన్ కూడా మస్తు సతాయిస్తుంది, మా మాట అస్సలు వింటలేదు. కొత్తది ఎప్పటి నుంచో కొందామనుకోని ఊకుంటుండు. నా దానికి పైసలు ఏం పడే కదా అని మా ఆయన కొందామని అనుకున్నాం అప్పటిదప్పట్లా. నేనైతే ఇద్దరిట్లలో ఎవరు కొన్నా ఒకటే అనుకుంటా. షోరూమ్ లో అయితే సోఫాలు బాగా నచ్చినాయి. ఎరుపు రంగులు అయితే ఇంకా బాగున్నాయి. వన్ ప్లస్ సంబంధించిన అన్ని అమ్ముతారంట దీంట్లో. ఒక పారి చూసైతే పోదామని వచ్చినాం. ఇట్లా ధరలు కూడా మోతాదుగా ఉన్నాయని తీసుకున్నాం. ఇది మొత్తం ఆరంత్రాల బంగ్లా. రెండో అంతస్తుల ఫోన్లను మంచిగా చేస్తారంట, దాంట్లో ఇచ్చేసినాం. ఒక్కొక్క అంతస్తులో ఒక్కొక్కటి చేస్తారు. దీంట్లోనేమో అన్ని కొత్తయే అమ్ముతారు. ఇది పెట్టి పదేండ్లు అవుతుందంట.
ఇది చూస్తానికైతే బాగుంది కదా. దీన్ని ఏమంటారో మీకు తెలిస్తే కామెంట్లో చెప్పుండి. లైట్లతోని గ్లోబ్ లాగా సూపర్ ఉంది కదా. దీంట్లో బయటి వాటికంటే జర తక్కువనే ఇస్తారంట ధర. ఇద్దరు ముగ్గురు చెప్పిర్రు దీని పేరు. నా ఫోన్ అయితే పైసలు పట్టకుండా ఉచితం అయ్యింది, నయమే అనుకున్నా.
నీ బ్యాగ్ చూపి.
కొన్నది ప్యాక్ చేసి బ్యాగ్ లేసి ఇచ్చేసిండు. బట్టలు కొనడు కంటే ఫాస్ట్ గా అయిపోయింది ఇది కొనడం. జనాలు కూడా మోతాదుగానే ఉన్నారు. డబ్బాను కూడా చూపిస్తున్నా, ఇంకా సీల్ ఏవి ఇప్పలేరు. నా యూట్యూబ్ సాలరీ ఎంత వచ్చిందనేది వీడియో లింక్ ను డిస్క్రిప్షన్ బాక్స్ లో పెడతా చూడండి. మళ్ళా నేను ఇచ్చినాక కూడా మా ఆయన కలుపుకుండు కొన్ని పైసలు. జీతం మోతాదే వచ్చింది. పిల్లలకు కూడా ఏదైనా కొనాలని అనుకుంటున్నా, ఏదైనా కొంటే మీకు చూపిస్తా. ఇక్కడ ఉన్నాయి అన్ని పద్దెనిమిది వేల నుంచి అరవై ఐదు వేల వరకు ఉన్నాయి. అన్నిటి ధరలు అడిగినాకనే ఆలోచన చేసినాం మస్తు సేపు. మా తానున్న పైసలకు వస్తుందా లేదనే చూసుకోవాలి కదా మళ్ళా. పాత ఫోన్లు ఉన్నాయన్నీ కొత్త ఫోన్లు ఏమని చెప్తుండు ఇక్కడ ఉన్న అతనికి. ఇంటికో వేసుకోమన్నారు కానీ మేము ఇక్కడనే వేయమన్నాము. పైసలనైతే గూగుల్ పేనే కొట్టినాము.
ఇది ఇది ఎంత? ట్వంటీ ఫోరా? దీని ధర ఎంత?
Twenty nine thousand.
ఎంతవరకు ఉన్నాయి ఇక్కడ రేట్లు చెప్పండి.
ఎయిటీన్ థౌసండ్ నుంచి సిక్స్టీ ఫైవ్ థౌసండ్ వరకే ఉంది.
ఆన్ అయితే లేదు, ఆన్ అయింది ఒకటే.
డిఫెక్ట్ ఉంటే మీరు ఆన్ చేస్తామని చెప్తాను.
మీరే ఇచ్చారు, మీ ముందరనే చేసిన, బయటకు అయితే చేయలేదు.
డన్. సిమ్ వేస్తారా నేను?
సాయంత్రం వరకు ఫోన్ మంచిగా అయిందని కూడా తీసుకోమన్నారు. అప్పటిదాకా ఇంకొక పని ఉండే వేసుకొని కొంటపోయిన మెంట. బయట ఎట్లుందో మీకు కూడా చూపిస్తున్నా.
నిజాం ప్యాలెస్.
నిజాం ప్యాలెస్ ఏంది ఇది?
పాతది తీసుకొని ముప్పై మూడు వేలు కూడా ఇస్తామన్నారు. మా ఆయన తీసుకోమనగా నేను ఒప్పుకోలేను. నడిచేదాన్ని నడిపియాలి కదా, మధ్యతరగతి వాళ్ళ పొదుపులు గిట్లనే ఉంటాయి. వన్ ప్లస్ సింబల్ బాగుంది కదా.
హాయ్ చెప్తలేవు, హాయ్ చెప్తుడు మా ఆయన. అమ్మో జన్మ ధన్యమైపోయింది. ఇన్ని రోజులకు వచ్చిండు వీడియో. ఫోన్ ఇగో రావట్టుకో ఇట్లా ఫోన్ తీసుకున్నాము.
ఇంటికి పోయేసరికి సాయంత్రం అయ్యింది.
అసలు ఇప్పుడే వచ్చిన ఇంటికి నెట్టేసినాను కదా, పైసలు ఇచ్చేసినాము, ఈఎంఐలు పెట్టుకోలేము. మీరు కూడా ఒకటే చెప్పేది, ఖరాబ్ అయిన ఫోన్ కూడా వచ్చింది, వీడియో దాంతోనే తీస్తున్నా, చూపించలేకపోతున్నా. ఏంటంటే లైన్ కూడా వస్తే మీరు ఎక్కడ పడితే అక్కడ దుకాణంలో పోకుండ్రి. పిక్ లైన్, గ్రీన్ లైన్ ఈ నడుము వస్తుంది కదా ఏ ఫోన్లకైనా,
సాఫ్ట్వేర్ అప్డేట్ సాఫ్ట్వేర్ అప్డేట్ చేస్తే అట్లా వస్తుందంట. అది వాళ్ళ కంపెనీ మిస్టేక్ కాబట్టి వాళ్ళే ఫ్రీగా రీప్లేస్ చేస్తున్నారు.
రూపాయి కూడా తీసుకోలేరు పాపం వాళ్ళు, నిజంగా చెప్తున్నా. ఉచితమే చేసి ఇచ్చారు, బయట చేసిస్తే తొమ్మిది వేలు అయ్యేదంటే ఇది. మోసపోకుండ్రి చెప్తున్నా. ఫోన్ చూపించుడు కుదరలేదు దోస్తులు, ఆడ దుకాణం మధ్య రగడగడ అయింది. ఫోన్లు కూడా లేకుండే, నా ఫోన్ ఖరాబ్ అయ్యింది, ఆయన ఫోన్ కొత్తగా తీసుకున్నాం.
రిపేర్ అది నాది పాతది.
ఇది పాత ఫోను. ఏమొస్తుంది దీనికి? ఏం మంచిగా లేదు సౌండా? ఎందుకు ఫోన్ హ్యాంగ్ అవుతుందంట ఊకే.
హ్యాంగ్ అవుతుంది.
ఇక చూస్తానికి మంచిగా ఉంది కానీ సౌండ్ కూడా చిన్నగా వస్తుంది. ఎట్లనన్నా అది చేసి ఇప్పియాలని అనుకున్నాము, ఒకటి అనుకుంటే ఒకటి అయింది. అసలు మేము ఇది ఖరాబ్ అయింది కదా ఇచ్చేద్దామని పోయినాము, అట్నే ఫోన్ తీసుకున్నాం అనమాట. ఎప్పుడు తీసుకోలేము ఆయనకు నేను ఏది ఇప్పియలేను నా సొంతంగా, కనీసం ఇదాన్ని ఇప్పిద్దాము అన్నట్టు ఎప్పటి నుంచో అనుకుంటున్నా. జీతం వచ్చినప్పటి నుంచి ఇవాళకి మొత్తానికి నెరవేరింది. వద్దన్నాడు, బలవంతంగానే తీసుకోండు. సరే చూపిస్తా ఈ బాక్స్. ఆలస్యం ఎందుకు, ఆలస్యం అయితే ఏ నేను. చార్జర్ గడ్డ వన్ ప్లస్ ధర కూడా చూపించిన. ఇక ఇది ఉత్తదే కానీ బాక్స్లు అయితే బందోబస్తున్నాయి నిజంగా చెప్తున్నా. ఏమన్నా వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ గాజులు పెట్టుకొని ఉంటాయి. ఇగో ఇది ఇది చిన్న బుక్ పిన్ను, ఇగో ఈ పిన్ వచ్చింది. పిన్ అంటే ఇక ఫోన్ తీయనీకి కాంటలు అవి పెట్టొద్దంట, ఇవే పెట్టాలంట.
కింద ఏ మాత్రం జారిపడ్డా కష్టమే అన్నారు.
ఇక ఫోన్ తీస్తలేం కదా. ఇగో ఇదే ఫోను, కొత్త ఫోను.
బిల్లు బిల్లు ఏది?
బిల్ ఏది? అవును
దాంట్లో ఉండదు.
ఇగో ఇవన్నీ వచ్చినాయి. ఇవన్నీ చరిత్ర కదా, ఫోన్కున్న చరిత్ర కదా, ఎట్లా వాడాలి ఏందనేది దీనికి ఒక చరిత్ర ఉంటుంది. పౌచ్ కూడా వచ్చింది, పౌచ్ కూడా దీనికే ఫ్రీ వచ్చింది. ఇది కూడా ఏది చూపిస్తా. రెండు కెమెరాలు వచ్చినాయి. ఇక ఇంతే, ఇక వాడుతుంటే దీని గురించి అర్థమవుతుంది అంతే. లైట్ ఆన్ చేయబ్బా, ఇక్కడ ఉంది చూడు మూలకు లైట్ ఆన్ చేయి. ఎంత ఉందబ్బా చూడు, నీకు కనిపిస్తుంది.
నాకు కనిపి ఇరవై రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది.
ఒక్క రూపాయి తక్కువ ఇరవై మూడు వేలు పడ్డది.
ఈ బాక్స్ మీద ఎంత ఉందో నేను చూసిన.
ఇరవై మూడు వేలు ముప్పై ఇరవై ఏడు వేలు ఉందమ్మా.
ఆహా ఇరవై ఆరు వేలు ఉందబ్బా. ఇక రూపాయి తక్కువ ఇరవై ఏడు వేలు ఉంది. షోరూమ్ అంట, బ్లర్ వస్తుందా?
బ్లర్ వస్తుంది, బ్లర్ వస్తుంది ఇక్కడ.
అది షోరూమ్ అంట కానీ ఏం మోసం చేస్తలేరు, మంచిగానే ఉంది.
షోరూమ్ కాదు అది, ఓన్లీ వన్ ప్లస్ స్టోర్ అది.
స్టోర్ అట కానీ షాప్ ఎంత బాగుందో చూసారు కదా. ఇంకా ఈ ఫోన్లో అయితే బాగా వచ్చేది క్లారిటీ. ఇక ఇక ఇసుంటి ఫోన్లో తీసినాం, ఇక ఈ ఫోన్లో తీసినాం వీడియో, అంత బాగా రాలేదు.
బిల్లు
ఇదిగోండ్రి బిల్లు చూపిస్తున్నాము. జిఎస్టీ అన్నీ కట్ అయినాయి. ఇక ఏమేమి ఉన్నాయో. ఈ బ్యాగ్ అయితే నాకు బాగా నచ్చుతాయి, సూపర్ ఉంటాయి ఏమన్నా వేసుకోనీకి. ఒకటి చూపియాలే, ఇవన్నీ మా ఆయనకు సంబంధించిన వన్ ప్లస్ కంపెనీ.
ఈరోజు ఈరోజు కథ ఇది.
ఇది నాది, మా ఆయనకు డబల్ రేటు పడ్డది. ఊకి అడుగుతారు కదా ఏ ఫోన్ అక్క, బిల్లు కూడా చూపిస్తాను నా ఫోన్ది.
బిల్ ఏది? బిల్ ఉందా దాంట్లో?
కానీ బాక్స్ బాగుంటుంది చూడు ఎంత బాగుందో, చెక్క దానిలాగానే అట్లనే ఉంటుంది. ఏమేమి వచ్చినాయో కూడా చూపిస్తా. ఇక అవి వచ్చినట్టే వచ్చినాయి అన్నీ.
ఆ బిల్లు బిల్లు ఇక్కడ పెట్టు.
బిల్లా పనిలో పని ఈ బిల్లు కూడా చూపిస్తున్నా.
రెండు ఏళ్ళు అయింది కొన్ని.
రెండేళ్ళు అయింది పాపం. మా ఆయన మస్తు గులుగుకుట గులుగుకుట ఈఎంఐ కట్టిండు. రూపాయి తక్కువ నలభై మూడు వేలు అయినాయి, డబలే కదా. యూట్యూబ్ కోసమే తీసుకుని ఫోన్, లేకపోతే నేను ఏం తీసుకోకపోతుంటి. పదివేలే వాడతా, ఎక్కువ ఏం వాడా, డబ్బులు కూడా వృధా చేయడం ఇష్టం. అట్లనే యూట్యూబ్ కోసము తక్కువ క్వాలిటీ తీసుకోకుండ్రు మీరు కూడా. ఎక్కువగా ఎంత క్వాలిటీ ఉంటే అంత బాగా చూస్తారు జనాలు. వన్ ప్లస్ ఫోన్లు అయితే బాగానే ఉన్నాయి. అది అడ్రస్ ఏడా?
హిమాయత్ నగర్,
హిమాయత్ నగర్, ఇంకా సిగ్నల్ దగ్గర.
లిబర్టీ సిగ్నల్ దాటి హిమాయత్ నగర్.
జర మా ఆయన కూడా రమ్మంటున్న వీడియోలోకి, అందుకే జర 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 వస్తుంది ఇప్పుడు. మీరు ఇట్లనే ఆదరిస్తుండండి, అందరు వస్తారు. వన్ ప్లస్ కంపెనీ వాళ్ళు ఫోన్ కొంటారు కదా ఎవరన్నా, మీలో ఎవరన్నా, ధర ఎట్ట పడ్డదో కామెంట్లో చెప్పుండ్రి, మన దోస్తులు కూడా తెలుసుకుంటారు ఎట్లెట్లు ఉన్నాయి అనేది. ఆడ కూడా ఎంత ఉన్నాయో చెప్పినా కదా, పదహారు వేల నుంచి అరవై ఐదు వేల దాకా ఉన్నాయంట రేట్లు. కొత్త
అది లక్ష నలభై కూడా చెప్పింది, వన్ ఫార్టీ
లక్ష నలభై వేల ఫోన్ కూడా ఉందంట. ఇట్లా suit suit case లాగా మలుస్తే మలుసుకుంటుంది, ఇట్లా తెలుస్తుంది, Double screen అంట.
folding double screen.
అది సూపర్ ఉంది ఫోను, నాకైతే బాగా నచ్చింది. పైసలు అయితే బాగానే ఉన్నాయి. ఇక ఎంతే, ఇక నాకు కూడా వచ్చింది ఇలాంటి బ్యాగు పెట్టేసిన. ఈరోజు అన్ని తీయవలసి వచ్చింది, ఫోన్ ఖరాబ్ అయింది కదా అందుకే ఈ డబ్బా తీసిన, మళ్ళీ వాపస్ తీసుకుపోయినా కొత్త ఫోన్ కూడా కొనుక్కోవాల్సి వస్తుందేమో అని. కానీ మా ఆయనకు కొన్నాం, మొత్తానికి సంతోషమే. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయరి, షేర్ చేయరి, కామెంట్ చేయండి ఎట్లా అనిపించిందో. కొత్త దోస్తులు మొదలు ఈ వీడియో చూసినట్లయితే నా ఛానల్ Vinny memories and వ్లాగ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఉంటా మరి, బాయ్ దోస్తులందరికీ.